వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం శివరాత్రి నిద్రకు గుడ్ బై చెప్పడం జాగారము. ఒకటి నిలువు గంగానది జాహ్నవి. ఎనిమిది అడ్డం అసెంబ్లీలో ఎన్నికైన ప్రజాప్రతినిధులతో కూడిన దిగువ సభ విధానసభ విధాన. రెండు నిలువు నాలుక రసన. తొమ్మిది నిలువు పుణ్యాత్ముడు ధార్మికుడు. పదిహేను అడ్డం విరాట కొలువులో ధర్మరాజు కంకుభట్టు. పన్నెండు నిలువు ఒట్టు ఇది చతురోక్తి. చతురోక్తి అనగా విట్టు. పన్నెండు అడ్డం రెమెడీ కాదు సంశయం. రెమెడీ అనగా చికిత్స, సంశయం అనగా విచికిత్స. ఆరు నిలువు ఒక నాగకన్య అర్జునుడి భార్యల్లో ఒకరు ఉలూచి. ఆరు అడ్డం చూరుకు వేలాడదీసే చిక్కంలోని పిడత ఉట్టి. మూడు నిలువు దేశమంటే డాష్ కాదోయ్ దేశమంటే మనుషులోయ్ దేశమంటే మట్టి కాదోయ్ మట్టి. మూడు అడ్డం సువాసిని భర్తగల స్త్రీ మగనాలు. నాలుగు నిలువు ముక్కు ఘ్రాణము నాసిక. పది నిలువు తమ సంతానం పట్ల చూపే ప్రేమ వాత్సల్యం. పదిహేడు అడ్డం దారి తప్పిన పసితనం బాల్యం తిరగేసి రాయాలి. పది అడ్డం దర్యాప్తు విచారణ వాకబు. పదకొండు నిలువు ఏడు వారాల్లో ఒకటి బుధ బుధవారం. పదమూడు అడ్డం నేల భూమి ధరిత్రి. ఐదు నిలువు వైద్యశాల ఆసుపత్రి.
ఏడు అడ్డం తరాజు త్రాసు. పద్నాలుగు నిలువు ఆనవాయితీ రివాజు. ఇరవై ఒకటి అడ్డం మనోజ్ఞం సారీ మనోహరం మంజుల. ఇరవై రెండు నిలువు సంగీత నృత్యాలను ఈ కళలుగా పరిగణిస్తారు. లలిత కళలు లలిత. ముప్పై అడ్డం ద్వంద్వం జంట జత. ఇరవై ఒకటి నిలువు జ్వాల మంట. ఇరవై ఐదు అడ్డం పైరు సస్యము పంట. ఇరవై ఐదు నిలువు పవిత్రంగా భావించే గోమూత్రం పంచితం. ఇరవై ఎనిమిది అడ్డం వీణ విపంచి. ఇరవై తొమ్మిది నిలువు పంపర పనసలో సరోవరం పంప. ముప్పై రెండు అడ్డం గాలిపటం పతంగి. ముప్పై మూడు నిలువు పొట్టి వామనం గిడస. ముప్పై ఏడు అడ్డం తెరచాప డమాను. ముప్పై ఎనిమిది నిలువు పేగుల్లో స్థావరముండే పురుగులు నులి పురుగులు నులి. నలభై అడ్డం ఒక Telugu సంవత్సరం ఆంగీరస. ముప్పై ఆరు నిలువు సంస్కృతంలో Telugu భాష కింద నుండి ఆంధ్రం. ముప్పై ఐదు అడ్డం సంస్కృతంలో పుట్టగొడుగు శిలీంధ్రం. పదహారు నిలువు సంకీర్తన భజన. పదిహేను నిలువు దుర్గంధం కంపు. అలానే పద్దెనిమిది అడ్డం వెనుక నుండి కలిగిన భయం అనగా జడుపు తిరగేసి రాయాలి. ఇరవై మూడు అడ్డం మొక్కలకు వేసే ఒక రసాయన ద్రవ్యం నత్రజని. పంతొమ్మిది నిలువు తాటికాయలోని గుజ్జు ముంజ. పంతొమ్మిది అడ్డం లొట్టి చెంబు ముంత. అలానే ఇరవై నిలువు తృప్తి అనగా తనివి. ఇరవై నాలుగు నిలువు ఒక తిథి త్రయోదశి. ముప్పై ఒకటి అడ్డం ఒక ఉత్తరాది నది నర్మదా.
ముప్పై నాలుగు అడ్డం దంతాలు రాని చంటిపిల్లల నవ్వు బోసి నవ్వు బోసి. ముప్పై తొమ్మిది అడ్డం బకాయి పడ్డవారి ఆస్తి స్వాధీనం చేసుకోవడం జప్తు. ఇరవై ఏడు నిలువు మన్మధుడు మనసిజ. ఇరవై ఆరు అడ్డం చెమ్మ పదును తేమ. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.